మా నాయన మంచి విజన్ ఉన్న లీడరు, ఆయన మళ్ళా మళ్ళా రావాలని చెప్పి చాలామంది కోరుకుంటున్నారు. ఇప్పుడు రాబోయే రోజులలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, మళ్ళా మా నాయనను ముఖ్యమంత్రిగా చూడాలని చెప్పి తెలంగాణ పబ్లిక్ కోరుకుంటున్నారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాజిబ్ మాట. హండ్రెడ్ పర్సెంట్ రాబోయే రోజులల్లో మళ్ళా తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరేయబోతున్నది. ఈ షార్ట్స్ బీస్ హామీలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీని కూకటి వేళ్లతోటి పెకిలియబోతున్నదని ఎవరంటారు? ఇంకెవరన్నారు? కేటీఆర్ సార్ అన్నాడు. మరి ఇంకా కేటీఆర్ సార్ ఏమన్నాడు, ఏమిటి కోసానికి అన్నాడు? కేసీఆర్ సార్ గురించి చెప్పిన ముఖ్యమైన ముచ్చట్లు పురా కలుసుకుందాం పాండ్రి.
ఇక వరంగల్ జిల్లాలో B R S working president K T Rama Rao sir పర్యటన చేసిండన్న సంగతి మనందరికీ ఎరికైందే కదా. ఇక అయితే హనుమకొండ జిల్లా పాలకతుర్తి దగ్గర అవుతున్నటువంటి బీఆర్ఎస్ రజతోత్సవ సభ ఏర్పాట్లను దగ్గరుండి మరీ కేటీ రామారావు సారు పర్యవేక్షణ చేస్తున్నాడు. ఇక సభా ప్రాంగణంలోనే ముఖ్య కార్యకర్తలతోని సమావేశం సుధా పెట్టిండు, గట్టిగానే ఆదేశాలను జారీ చేసిండు, దిశానిర్దేశం కూడా చెప్పుకుంటా వచ్చిండు. ఇక ఈ సందర్భంలో మీడియాతోను కూడా కొద్దిసేపు మాట్లాడినటువంటి కేటీ రామారావు సారు టీఆర్ఎస్కి ఒక విశిష్టమైనటువంటి శక్తి ఉన్నది. ఇరవై ఐదేళ్లు పూర్తి చేసుకున్న పార్టీలు రెండు మాత్రమే ఉన్నాయి. ఇక తెలంగాణ ప్రజల గొంతుగా పార్టీ పేరు తెచ్చుకున్నది టీఆర్ఎస్. పబ్లిక్ ఏ బాధ్యత ఇచ్చినా దాన్ని ప్రజల ఆకాంక్షల మేరకే పనిచేస్తున్న పార్టీ ఏదన్నా ఉన్నదనంటే అది బీఆర్ఎస్ పార్టీ అని చెప్పుకుంటా వచ్చిండు. అయితే ఉద్యమ జిల్లాల పన్నెండు వందల యాభై ఎకరాల ఏర్పాట్లు పరిశీలన చేసినామని చెప్పి కేటీఆర్ సార్ అన్నాడు. అయితే రాష్ట్రంలో ఏ మూల నుంచి వచ్చే ఏ తమ్మునికి కూడా ఇబ్బంది అవస్థలు ఎటువంటి లేకుండా ఉండేటట్లుగా పకడ్బందీగా ప్రణాళికతోనే ఏర్పాట్లను పురాగా చేస్తున్నాం. దగ్గర దగ్గర నలభై వేల బండ్లను పెట్టుకునే సౌకర్యం సుతం మేము కల్పన చేస్తున్నాం. ఇక బండ్లను దూరం పెట్టి నడుచుకుంటా రాకుండా సభ దగ్గరనే పార్కింగ్ అయ్యే సౌకర్యం కూడా కల్పిస్తున్నాం. నాలుగు ఏరియాలలో పార్కింగ్ సౌకర్యాలు ఉంటాయి. ఇక వేసవి తీవ్రతను ఎండలను దృష్టిలో పెట్టుకొని మంచినీళ్ళ సౌకర్యాలను కూడా బగ్గనే ఏర్పాటు చేస్తున్నాం. ఇక వంద వైద్య బృందాలు అందుబాటులో ఉంటాయని చెప్పి చెప్పుకుంటా వచ్చిండు. ఇక ఇరవై అంబులెన్సులు అందుబాటులో ఎప్పటికీ ఉంటాయని చెప్పి, కరెంటు సమస్యలు లేకుండా రెండు వందల జనరేటర్లను రెడీ చేసుకున్నామని చెప్పి మాజీ మంత్రి కేటీ రామారావు సార్ చెప్పుకుంటా వచ్చిండు. అయితే ఇది అతిపెద్ద బహిరంగ సభ కాబోతున్నదని చెప్పి B R S working president K T Rama Rao sir చెప్పుకుంటూ వచ్చిండు. అయితే కేసీఆర్ సార్ను చూసేందుకు, ఆయన మాటలు వినేటందుకు పెద్ద ఎత్తున పబ్లిక్ మత్తు ఎగబడతారు, రెడీగా ఉన్నారు, వినాలని ఉత్సాహంతో ఉన్నారు. ఇక సూర్యాపేట జిల్లా నుంచి ఎడ్ల బండ్ల మీద కూడా సభ కాస్తున్నారు, ఉద్యమ స్ఫూర్తిని సాడుతున్నారు. రెండు వేల మంది వాలంటీర్లను పెడుతున్నాం, నాలాల దగ్గర వాలంటీర్లను పెడుతున్నాం, ప్రభుత్వం కూడా సహకారం చేస్తున్నది. మా ఏర్పాట్లు మేము చేసుకుంటున్నాం. సాయంత్రం నాలుగు గంటలకు కేసీఆర్ సభ వేదికకు చేరుకుంటాడు. పొద్దుగాల జెండాలు ఎగరేసి సభలకు బయలుదేరుతాడు. ఇక ఇప్పటి వరకైతే యంత్రాంగం మాకు మంచిగానే సహకారం చేస్తున్నది. మేము మళ్ళా మళ్ళా చెప్తున్నాం, ఇది ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేస్తున్నటువంటి సభ కాదని చెప్పి కేటీఆర్ సార్ కరాఖండగా చెప్పిండు. ఇక ఏదేమైనా ఇంత గొప్ప పండుగను జరుపుకుంటున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అద్భుతంగా విజయం సాధించాలని, సభలో ఎటువంటి అపశృతులు జరగకుండా అద్భుతంగా అంగరంగ వైభవంగా ఆనందంగా జరగాలని చెప్పి మన ధమాకా దుమ్ముదులిపి ఆర్తలకించి మనం సుతం కోరుకుందాం.